అంటే మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది, రోటరీ జూబ్లీ హిల్స్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది. రోటరీ జూబ్లీ హిల్స్లో సమయం దొరికినప్పుడల్లా, అవకాశం ఉన్నప్పుడు వాళ్లకు కొన్ని సర్వీస్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. సర్వీస్ ప్రాజెక్ట్స్ అంటే schools, hospitals, other events like శిశు సంక్షేమం అలాంటివి, అంటే పోలియో డ్రాప్స్ అలాంటివి అందులో వస్తాయి అన్నమాట. అది కాకుండా శుచి, శుభ్రత, నీళ్ళు ఎలా వాడుకోవాలి, గాలి ఎలా వాడుకోవాలి, పరిసరాలను ఎలా చూసుకోవాలి, పరిసరాలను ఎలా మెయింటైన్ చేయాలి, స్వచ్ఛత అని అంటారు కదా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఏదో ఒక కార్యక్రమం టేకప్ చేస్తారు. అందులో టైం ఉన్నప్పుడు నేను డైరెక్ట్ పాల్గొంటా, లేకపోతే ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం కానీ అలా సపోర్ట్ చేస్తూ వాళ్ళ సపోర్ట్ చేస్తుంటాం. ఇవాళ రేపు డబ్బు కంటే ముఖ్యం వెనక నుంచి మనము తట్టి ఎంకరేజ్ చేయడం కావాలి. అది నేను చేస్తుంటాను, మా ఆవిడ కూడా చేస్తాను. అమరాబాద్ అడవిలో ట్రైబ్స్, ఆ పిల్లలకు ఒక స్కూలు ఒకతను నడిపిస్తూ, అతను పిహెచ్డి డాక్టరేట్, ఆయన పోయి 5 సంవత్సరాల క్రితమే అక్కడ స్కూలు ఒకటి కట్టించి, ఆయన కట్టించి 2 గదులు కట్టించి, పిల్లలను సైకిళ్ళు ఇచ్చి, సైక్లింగ్ చేయడంలో, సైక్లింగ్ అనేది కూడా ఇంటర్నేషనల్లో ఒక కాంపిటీషన్ ఉన్నదని వాళ్ళకు చెప్పి, తర్వాత మీడియా వీటన్నిటి ద్వారా వాళ్లకు సైక్లింగ్లో మెలకువలు నేర్పించి సైకిల్ కాంపిటీషన్స్లో వాళ్ళని తయారు చేస్తున్నాడు. వాడు ఒక్కొక్కడు 50-60 కిలోమీటర్లు అవలీలంగా సైక్లింగ్ చేస్తున్నారు. సో వాళ్లకు స్వయంగా హెల్త్, ఫిట్నెస్ ఇవన్నీ వస్తూ కూడా ఇంటర్నేషనల్ సైక్లింగ్లో వాళ్ళని తయారు చేస్తున్నారు. తప్పకుండా రోటరీ క్లబ్ ద్వారా వాళ్ళని అభినందిస్తున్నాం. రోటరీలో మేము వాళ్ళు ఫిక్స్ చేసిన ఫీజులు ఇవ్వడము ఎవ్రీ ఇయర్, మనం కొంత కలయిక, ఫ్రెండ్షిప్, ఆనందం అన్నీ చాలా ఉంటాయి. ఫన్ కూడా ఉంటుంది అందులో, ఆ క్లబ్లో ఫన్ ఉంటుంది.